3 15 45 రోజులు, వేసే రోజు వెళ్ళే రోజు మధ్యలో ప్రాయశ్చిత్త రోజు ఒక రోజు, 48 రోజుల దీక్షాకాలం అయితేనే శబరిమల యాత్రకు అందరూ 41 రోజులు కరెక్ట్ గా తేడా లేక సెకండ్ ప్రక్క రైలు టికెట్ కొనుక్కుంటే కుదరదు. కనుక 48 రోజులు దీక్షాకాలము పూర్తి చేయవలసిందే. స్వామి వంటం చేసేవాళ్ళు వంటం చేసుకోండి, నేను మాట్లాడుతూనే ఉంటాను. కనుక నేనెవరో చాలా మందికి తెలియకపోవచ్చు. ఇక్కడ గతంలో ఒకసారి కాలువగట్టు దగ్గర చేశాను పూజ బందర్లో. నేను నా పేరు ఇలా చెప్పే ఉంటాడు బాలాజీ తుర్లపాటి రామ్మోహన్ రావు గురుస్వామి. 40 ఏళ్ళు వెళ్ళిన ఉన్నారు స్వామి ఎవరిని ఇక్కడ బందర్లో ఇప్పుడు వచ్చిన వాళ్ళలో 40 సంవత్సరముల యాత్ర, 35 ఉన్నారా? 35 సంవత్సరాలు వెళ్ళిన వాళ్ళు ఎవరు చేతులు ఒకసారి? 30. ఆ భగవంతుడి దయ వల్ల అయ్యప్ప స్వామి వారి కరుణా కటాక్షములతో మరి నేను 40వ సంవత్సరం యాత్ర చేస్తున్నా స్వామి భగవంతుడి దయతో. ఇదంతా కూడా అయ్యప్ప స్వామిని కోరి కొలిచిన వారికి, నమ్మి వేడిన వారికి ఎటువంటి ఢోకా లేదని నిరూపించే స్వామి ఎవరైనా ఉన్నారా అంటే హరిహర సుతుడు అయ్యప్ప. లేకపోతే ఇంతమంది మాతృమూర్తులు ఈ విధంగా ఇంతసేపు 12 గంటల వరకు వేచి ఉన్నారంటే మంచులో ఆ స్వామి దయ తప్పించి ఇంకొకటి వల్ల కానే కాదది. ఇంకా అంత తప్పకుండా కొట్టడం మన స్వామిని పొగుడుతున్నా కూడా. మరి అంతటి మహనీయుడు అయ్యప్ప స్వామి పూజకి ఇక్కడే కాదు, ఎక్కడ ఏ మారుమూల గ్రామంలో, సిటీలో, నగరాల్లో పెట్టినా కూడా అర్ధరాత్రి తెల్లవారేదాకా చేయమన్నా చేస్తూనే ఉంటారు. ఈ విధంగా మాతృమూర్తులు వారి యొక్క ఓపిక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి తప్పట్లు కొడదాం వాళ్ళకి. మాతృమూర్తులందరూ కూడా శ్రద్ధా భక్తులతో స్వామిని కొలవబట్టే మనమంతా దీక్ష చేయగలుగుతున్నాం. అలాగే ఇంతటి మహత్తరమైన భాగ్యాన్ని వచ్చిన వాళ్ళకు కాకుండా ఇంట్లో హాయిగా శయనించి నిద్రపోయే వాళ్ళకు కూడా, ఇంట్లో నుంచి ఏసీ వేసి చూసే వాళ్ళకు కూడా కేబుల్ టీవీ ద్వారా ప్రసారం చేస్తున్నటువంటి సిటీ కేబుల్ వారికి, అలాగే చిత్రీకరణలో అత్యంత నైపుణ్యత, ఆ ఫోటోగ్రఫీలో ఒక ఆ స్టిల్స్ కానీ ఆ రూపాలను కానీ తీర్చిదిద్దేటువంటి సుధా స్టూడియో వారికి అందరికీ ధన్య. ఎందుకంటే ఇది రేపు పొద్దున్న మర్చిపోతాం మనం, కానీ 2 రోజులు పోయాక చూడాలంటే ఆ ఫోటోనే మనకు గుర్తు. కనుక అద్భుతమైనటువంటి.